బిగ్ బాస్ హౌస్లో శేఖర్ బాషాకి శనివారం బిడ్డ పుట్టాడంటూ గుడ్ న్యూస్ చెప్పిన నాగార్జున ఆదివారం ఆడియన్స్కి మాత్రం బ్యాడ్ న్యూస్ చెప్పారు. అసలు ఊహించని విధంగా శేఖర్ బాషాను ఇంటికి పంపేశారు. అయితే పంపేశారు అనే దానికన్నా బాషానే బయటికి వచ్చేసాడనడం కరెక్ట్. ఎందుకంటే ఆడియన్స్ ఓటింగ్తో సంబంధం లేకుండా కంటెస్టెంట్ల నిర్ణయంతో ఈ ఎలిమినేషన్ జరుగుతుందంటూ ముందే క్లియర్గా చెప్పేశారు నాగ్ గారు. బిగ్ బాస్ హౌస్లో సండే అంటే ఫండే అంటూ చెప్తారు, కానీ నిజానికి ఆ రోజే కాస్త ఎమోషనల్గా ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు హౌస్లో తమతో పాటు ఉన్న కంటెస్టెంట్ ఒకరు ఆదివారం హౌస్కి గుడ్ బై చెప్పక తప్పదు. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో రెండో వారం ఆడియన్స్కి షాక్ ఇస్తూ శేఖర్ బాషాను ఎలిమినేట్ చేశారు నాగార్జున. నిజానికి ఈ వారం ఓటింగ్ పరంగా చూసుకుంటే శేఖర్ చాలా క్లియర్గా సేఫ్లో ఉన్నాడు. కానీ బిడ్డ పుట్టిన ఆనందంలో వాడిని చూడాలనే ఆతృతతో బిగ్ బాస్ హౌస్ నుండి తనకి తానుగా శేఖర్ బాషా బయటకు వచ్చేశాడనే చెప్పాలి. కానీ అలా చెప్తే బాగోదు కనుక నాగార్జున ఈ ఎలిమినేషన్కి బిగ్ ట్విస్ట్ అంటూ కాస్త నాటకం చేశారు. కానీ వెళ్తూ వెళ్తూ శేఖర్ బాషా మాత్రం ఎలాంటి నాటకం చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి వెళ్ళిపోయాడు. బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ అంటే అది ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం మాత్రమే జరగాలి. అయితే అస్తమానం అదే జరుగుతుందా అంటే కొన్నిసార్లు కాదు అనక తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఉంటే ఆడియన్స్ తిట్టుకుంటూ అయినా సరే ఇంకా సేపు చూస్తారనే ఫీలింగ్ బిగ్ బాస్ టీంకి కలిగితే ఓటింగ్తో సంబంధం లేకుండానే వారాలకి వారాలు సేవ్ చేస్తూ ఉంటారు. గతంలో మోనల్, లాస్ట్ సీజన్లో శోభా శెట్టి విషయంలో ఇది పక్కాగా జరిగిందని ఆడియన్స్కి కూడా తెలుసు. కానీ ఇలా ఎలిమినేట్ కావాల్సిన వాళ్ళను సేవ్ చేసి ఓటింగ్ వచ్చిన వాళ్ళను పంపేయడం బిగ్ బాస్కి బాగా బ్యాడ్ నేమ్ తెచ్చింది. తాజాగా శేఖర్ బాషాను ఎలిమినేట్ చేశారని రెండు రోజులుగా వార్తలు రావడంతో బిగ్ బాస్ ఆడియన్స్ ఏకిపారేశారు. దీంతో శేఖర్ ఎలిమినేషన్లో పెద్ద ట్విస్ట్ అంటూ చిన్న మెలిక పెట్టాడు. బాటమ్ టూలో ఆడియన్స్ సెలెక్ట్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరూ ఇక్కడున్నారు. కానీ ఈ సీజన్లో బిగ్గెస్ట్ ట్విస్ట్ ఏంటంటే ఓటింగ్లో లీస్ట్లో ఉన్న ఇద్దరిలో ఇంట్లో ఎవరుంటారు, ఇంటి బయటకి ఎవరు వస్తారనేది ఈసారి హౌస్ మేట్స్ డిసైడ్ చేయబోతున్నారు అంటూ నామినేషన్లలో మిగిలిపోయిన శేఖర్ బాషా ఆదిత్యాల గురించి నాకు చెప్ ఆ తర్వాత వీళ్ళలో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు హౌస్ మేట్స్ రీజన్ చెప్పి డిసైడ్ చేయాలంటూ నాగన్నారు. ఇక దీనికి ఆడియన్స్ తప్పు పట్టకూడదని హౌస్ బయట విషయాలు కాదు లోపల విషయాలను పరిగణించే రీజన్ చెప్పాలి అంటూ ఇండైరెక్ట్గా శేఖర్ బాషా భార్య డెలివరీ గురించి నాగ్ హింట్ ఇచ్చారు. ఇక ఓవైపు శేఖర్ బాషా, మరోవైపు ఆదిత్యలో నిల్చోబెట్టి ఎవరు హౌస్లో ఉండాలని మీరు అనుకుంటే వాళ్ళ మెడలో పూలదండ వేయాలంటూ నాగ్ చెప్పారు. దీంతో శేఖర్ ఆదిత్యాలను తీసేయగా ఉన్న పదకొండు మంది హౌస్ మేట్స్ ఒక్కొక్కరుగా తమ డెసిషన్ చెప్పారు. ఒక్క సీత మినహాయించి మిగతా పది మంది గుంపగుర్తుగా ఆదిత్య మెడలోనే దండ వేశారు. ఆదిత్యలో ఫైర్ ఉందని, పనులన్నీ బాగా చేస్తారని, హౌస్లో ఉండాలనే హ్యాంగర్ అతనిలోనే ఉందంటూ రకరకాల కారణాలు చెప్పారు. ఇక శేఖర్ బాషాకి మొదటి వారంతో పోలిస్తే ఈ వారం కాన్సన్ట్రేషన్ తగ్గిందని, ఇంట్లో వాళ్ళ గురించి బెంగ పెరిగిందని, హౌస్లో ఉండాలనే కోరిక కూడా తగ్గిందంటూ చెప్పుకొచ్చారు. దీంతో హౌస్ మేట్స్ నిర్ణయం ప్రకారం శేఖర్ బాషాను ఎలిమినేట్ చేశారు నాగార్జున.
ఈ డెసిషన్ చెప్పగానే శేఖర్ అయితే చాలా ఎమోషనల్గా ఆనందపడ్డాడు. ఇది నాకు చాలా అవసరం, దీన్ని పాసిబుల్ చేసిన మీ అందరికీ thank you అంటూ శేఖర్ అన్నాడు. ఇక శేఖర్ వెళ్ళిపోతున్నాడని సీతా విష్ణుప్రియ బాగా ఎమోషనల్ అయ్యి ఏడ్చారు. కానీ నేను సంతోషంగా వెళ్తున్నా, ప్లీజ్ ఇలా పంపొద్దంటూ శేఖర్ అన్నాడు. ఇక శేఖర్కి హౌస్ మేట్స్ చాలా ఘనంగా వీడ్కోలు పలికారు. ఆదిత్య తన మెడలో ఉన్న దండలన్నీ శేఖర్ మెడలో వేసి నబీల్, ఆదిత్య ఇద్దరూ కలిసి శేఖర్ను భుజాలపై ఎత్తుకొని మరీ సాగనంపారు. ఇక స్టేజ్ మీదకి రాగానే బుల్లి భాష పుట్టినందుకు కంగ్రాట్స్ అంటూ నాగన్నారు. దీనికి శేఖర్ తనదైన స్టైల్లో ఓ డైలాగ్ కొట్టాడు. అందరికీ బిడ్డ పుట్టాడని డాక్టర్ లేదా నర్స్ చెప్తాడు, కానీ నాకు కింగ్ నాగార్జున చెప్పారు అంటూ శేఖర్ అన్నాడు. ఇక వెళ్తూ వెళ్తూ హౌస్లో ముగ్గురు ఫేక్, ముగ్గురు రియల్ పర్సన్స్ గురించి చెప్పమని అడగ్గా దీంతో రియల్ ఉన్న చోట సీత, విష్ణుప్రియ, ప్రేరణ ఫోటోలు పెట్టాడు శేఖర్. వీళ్ళు ముగ్గురు చాలా ఫేర్, ఉన్నది ఉన్నట్టుగా హార్ట్ నుంచి మాట్లాడతారు. సీత అయితే నా చెల్లి, చాలా రియల్ పర్సన్ అంటూ శేఖర్ అన్నాడు. ఇక విష్ణుప్రియ చాలా ఇన్నోసెంట్, హౌస్లోకి వచ్చే ముందు ఆమె గురించి చాలా చెప్పారు అందరూ, కానీ వచ్చాక చూసాక ఇంత అమాయకురాలా అనిపించింది, ఎలా బతుకుతావో ఏంటో అంటూ శేఖర్ అన్నాడు. అలాగే ప్రేరణను కొన్ని విషయాల్లో వ్యతిరేకించిన పర్సన్ చాలా జెన్యూన్ అంటూ శేఖర్ అన్నాడు. తర్వాత ఫేక్ పర్సన్స్ ఎవరు అంటే మొదటిగా సోనియా పేరు చెప్పాడు. ఆమెను మొదటిలో హౌస్లో చూసినప్పుడు చాలా బాగా అనిపించింది, ముఖ్యంగా ఆమె నవ్వు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ తర్వాతి రోజు నామినేషన్స్లో మహంకాళి అవతారం ఎత్తింది. ఇలా క్షణాల్లో ఫేస్ చేంజ్ చేయగలదు సోనియా. సింపుల్గా చెప్పాలంటే ఇద్దరు సోనియాలు ఉన్నారు అంటూ శేఖర్ అన్నాడు. ఆ తర్వాత మణికంఠ కూడా ఫేక్ అని చెప్పాడు. ఎమోషన్స్ని కూడా ఎక్కడ చూపిస్తే మనకి గెయిన్ అవుతుంది, ఎవరి దగ్గర ఎప్పుడు ఎలా ఉంటే మనకి యూజ్ అవుతుంది అనే ఆలోచనతో చూపించాల్సిన చోట ఎమోషన్స్ చూపించకుండా అవసరం లేని చోట చూపిస్తూ చాలా క్యాల్కులేటెడ్గా ఉంటాడు అంటూ శేఖర్ అన్నాడు. తర్వాత తన దోస్త్ ఆదిత్య బొమ్మ పెడుతూ ఆయన నన్ను మూడు సార్లు నామినేట్ చేశాడు, తిరిగి నేను ఒక్కసారి నామినేట్ చేస్తేనే ఫేస్ మారిపోయింది, సూటిపోటి మాటలు మాట్లాడినట్టు అనిపించింది, నేను తీసుకున్నంత స్పోర్టివ్గా ఆయన తీసుకోలేదంటూ శేఖర్ అన్నాడు. ఇలా మొత్తానికి వెళ్తూ వెళ్తూ అందరికీ తెలిసిన సోనియా బిహేవియర్ని మరోసారి ఆడియన్స్కి గుర్తు చేసి వెళ్ళిపోయాడు శేఖర్. సింపుల్గా ఆడియన్స్ ఓట్ల ప్రకారం కాకుండా తన బిడ్డపై ఉన్న ప్రేమ వల్ల హౌస్ నుండి త్వరగా బయటకు వచ్చేశాడు. ఇలా అన్యాయంగా శేఖర్ బాషాకి న్యాయం చేశారు నాగార్జున. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.